ఈరోజు దాదాపు 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఓట్లు దండుకొని 10 సంవత్సరాలు కూడా ఎస్సీలకు చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదే బాటలో మళ్ళీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఎలక్షన్లో ముందు పదే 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 ఎస్సీ ఎస్టీలకు పూర్తి న్యాయం చేస్తా, చట్టబద్ధత కల్పిస్తా అని అనేక హామీలు కురిపించి ఇప్పటి వరకు సుమారు 7 మాసాలు అవుతున్నది. ఏమాత్రము ఎక్కడ వేసినా గొంగడు అక్కడైనా ఉన్నది. మేము గతంలో కూడా ఈ సుమారు 7 నెలలలో ఎస్సీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీకి సంబంధించిన కాలనీ కావచ్చు, ఎస్సీ బస్తీలు కావచ్చు, అన్నిటి కూడా ఎప్పటికప్పుడు మేము ఆ కాలనీలో తిరగడం జరిగింది. ఎక్కువ శాతము ఎస్సీ హాస్టల్లో గతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా నిర్లక్ష్యం వహించిందో ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అదే నిర్లక్ష్యంలో ఉన్నది. మేము కూడా సుమారు 38 జిల్లాలలో 270 హాస్టల్స్ ఉన్నాయి. 270 హాస్టల్లో కూడా మా యొక్క కార్యవర్గ సమయం అందరూ కూడా ప్రతి హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ పోయినా ఒక్క హాస్టల్ కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో వాళ్ళకి ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన మెనీలో ఏమాత్రం మరి నాణ్యత లేదు. ఒక్క హాస్టల్ కూడా అన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్లే, పైపెచ్చి అవన్నీ కూడా శిథిలావస్థకు పడిపోయినాయి. కాబట్టి ఇప్పుడు కూడా మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏమైతే ఇచ్చారో హామీలు గతంలో కూడా మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మారి కూడా ఏం చేసిందో నిర్లక్ష్యం. ఆ రోజుల్లో కూడా ఎస్సీలకు ఇచ్చే నిధులను ఎస్సీ సప్లాన్ అని తెచ్చి, దళిత బంధు అని తెచ్చి ఏ ఒక్కరు కూడా ఏ మాత్రం మరి ఆదుకునేది లేదు. అదేవిధంగా మేము ఈ ఎలక్షన్ల ముందు ఈ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సేవలలో ఎస్సీ ఎస్టీ ఇలాగాడి ఎస్సీలకు ఏదైతే అక్కడో మరి చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ చేశారు. మేము వీటితో పాటు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పోయిన వాటిని దళితులకు మరి దళితులతో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వలేదు. మేము ఇప్పుడు ఏదైతే దళిత బంధు ఉన్నదో అది ఎత్తివేసి దళితులకు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మొన్నటికి మొన్న నేను ఇందాక చెప్పాను, మొన్నటికంటే ఎలక్షన్ ముందు ఈ రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో డిక్లరేషన్ చేసిండు ఎస్సీలకు. ఎస్సీలకు డిక్లరేషన్ ఏమని చేశాడంటే, ఎస్సీలో ఉన్న వాళ్ళందరికీ ఏదైతే ఎస్సీలో ముఖ్యమైన వాళ్ళు మొదటిది ఎస్సీలకు 3 చైర్మన్లు ఇస్తానని వాగ్దానాలు చేశాడు. ఇప్పుడు ఒకటే ఇచ్చాడు. అంటే ఎస్సీలో మాదిగ, మాల, అదర్ అంటే ఇంకా 49 మరి ఉపకులాలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా 3 చైర్మన్లు ఇస్తా అని వారు ఆ రోజు వాగ్దానాలు చేశారు. అదే కాదు, అంబేద్కర్ అభయహస్తం కూడా అని పెట్టి సుమారు పేదవాళ్ళకు ఎస్సీ ఎస్టీ పథకాల కింద వాళ్ళందరూ కూడా వచ్చే 5 నెలలలో మరి సరిపడా నిధులు ఇచ్చేసి పూర్తి స్థాయి పథకాలు అమలు చేస్తానన్నారు. ఇంకా అదే విధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎస్సీ ఎస్టీలకు పక్కా ఇండ్లు, ఇప్పటి వరకు ఎక్కడ ఇచ్చిన గొంగడ ఎస్సీ ఎస్టీలకు పక్కా ఇండ్లు ఇస్తానని చేశాడు, అదే లేదు. అదేవిధంగా పోడు భూములు అంటే సరే గతంలో అసైన్ లైన్లు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తిగా చేయాలనేది ఒక డిమాండ్. ఎస్సీ కార్పొరేషన్లో మాదిగ మాలలకు మరియు ఇతర ఉపకులాలందరూ కూడా ఇందాక చెప్పాను, అవన్నీ కూడా చేయాలని డిమాండు. మేము ఒక్కటే చెప్తున్నాం, గతం మాదిరిగా ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా మారి గతంలో ఎస్సీ ఎస్టీ ఓట్లు దండుకొని ఏదైతే నిర్లక్ష్యం వహించారో ఇప్పుడు కూడా అదే బాటలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు. ఈరోజు మేము పూర్తిగా ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మీరైతే ఏదైతే ముఖ్యంగా 3 కార్పొరేషన్లు డిక్లేర్ చేస్తానో ఒకటి చేసాం, అందులో ఒక్కొక్క కార్పొరేషన్కు 750 కోట్లు ఇస్తాను. 750 కోట్లు అంటే ఇప్పుడు 3 అంటే మూడేళ్ళ 21 ఏమంటే 22,000 కోట్లు ఈ బడ్జెట్లో ఎంత పెడతారు, ఏ మేరకు పెడతారు అనేది దళితుల పైన మీకు ఎలాంటి ప్రేమ ఉన్నా అనేది అర్థమవుతుంది. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం అలసట చేసినా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున మిమ్మల్ని కానీ మీ ఎమ్మెల్యేలను కానీ మరి గ్రామాల్లో తిరగని పరిస్థితి చేస్తాము. అవసరం అనుకుంటే అసెంబ్లీ కూడా ముట్టడేయడానికి వెనుకాడేది లేదు. ఎందుకంటే మీరు పదే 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 ఎస్సీ మరి రిజర్వేషన్ మారుతాము, రిజర్వేషన్ మారుతామని పదే పదే మీరు ఎంత అబద్ధాన్ని మరి నిజం చేసి అధికారాలకు వచ్చారో, మీరు ఎంత గొగ్గోలు పెట్టినా మూడోసారి మా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడోసారి రావడం ఖాయము. మీరు ఏం చెప్పినా నమ్మలే. కొంత భాగంగా ప్రజలు ప్రజలు కొంత నిర్లక్ష్యంతో ఉండి మీరు చేసే యొక్క మోసపూరి మాటలు చెప్పడం వల్ల గద్దెనెక్కారు.